ఏందిలే మహిగా అది?
బస్సు.
ఇది బస్సాలే? ఇది చూపి, ఇటు చూడు, చెప్పు. హాయ్ హలో ఫ్రెండ్స్. చూడమ్మా, అది తిరిగిపోతుంది. గుద్ది కింద కూర్చొని దాని మీద కూర్చొని నడుతాలే కాదు. చెప్పు, ఇటు చూడు. ఏం తెచ్చుకున్నావు అంగడి పోయి? బస్సేనా అది? ఇది చూపి. బస్సు కాదురా అది, సిమెంట్ కలిపేది.
బస్సు అన్నాను కదా.
ఇండ్లు కడతారు చూడు, అది. తూ, సెప్టిక్ ట్యాంక్ ఎత్తివేదేమో. ఏంటిదో అర్థం కాలే మహి నాకు అది. ఇది చూపి చూపి. ఇది సిమెంట్ కలిపేదా లేకుంటే గిన సెప్టిక్ ట్యాంక్ ఎత్తివేదా? అర్థం కాలే.
బస్సు.
బస్సు కాదు ఇది.
ఇదండి.
మహి, హలో హాయ్ ఫ్రెండ్స్ అను.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా?
నేను మీ మహిగాన్ని.
నేను మీ బలిదారిని.
చూసి చెప్పు. నేను మీ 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 మహిగాన్ని.
నేను మీ మలిదారిని. మీ
నీ కాదు, మీ మీ మహిగాన్ని.
మీ మలిదారిని.
అందరూ బాగున్నారా?
మీరు బాగున్నారా?
అందరూ బాగుండాలని
బాగాలని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను. నేను అంగడికి పోయి దోయి తెచ్చుకున్నాను.
నేను అంగడికి పోయి
అది తెచ్చుకున్నావు కదా
డాడీ అంగడికి పోయి జిగ్బీ.
డాడీ, నువ్వు అంగడికి పోయి తీసుకొచ్చుకున్నారు. పాల ప్యాకెట్ తేపో అంటే అది తెచ్చుకున్నారు. ఎంత మహి అది?
మూడు.
10 రూపాయలంట. 3 రూపాయలంట. 3 రూపాయలకి ఇస్తారు.
మనం పోవాలంట.
10 రూపీస్.
10 రూపీస్.
భయం లే నీకు, ఏందో ఒకటి ఎత్తుకొచ్చుకుంటావు. మహి,
తాగినారా?
హాయ్ హలో ఫ్రెండ్స్ అను.
హలో
ఇటు చూసి చెప్పు.
హలో ఫ్రెండ్స్,
వద్దులే మహిగాడు, వద్దులే. ఏ నా లొట్టు నాకు కాదు. హాయ్ హలో ఫ్రెండ్స్ అను.
Hi hello friends, నాకు ఇష్టమని మా మమ్మీ రవ్వలడ్డు చేసింది.
Hi hello friends, నాకు ఇష్టమని మా మమ్మీ రోడ్డు
చూడండి, ముందర పెట్టుకొని గాడిది ఎట్లా తింటున్నావు? ఆరాలని పెట్టింటే తీసుకొని తీసుకొని తింటున్నావు. ఆరినాక తిందులే, ఇంక చాలు అని తింటావా?
నీదే తింటా.
ఏం తింటావు?
నీ లడ్డు.
నా లడ్డు కాదమ్మా, నీకే చేసినది. ఎట్లున్నాయి నాన్న? బాగున్నాయా బాగలేదా?
బాగున్నాయి.
ఎవరు చేసింది?
అమ్మ తెచ్చింది. అమ్మ తెచ్చింది.
అమ్మ చేసింది. నీళ్ళు పోసుకోలే, ట్యూషన్ పోలే, సాయంత్రము ట్యూషన్కి ఎందుకు పోలేదులే?
లేడంట.
ఎవరు చెప్పినారు లేదని?
అన్న.
అన్న చెప్పినాడా? నువ్వే పోనని ఏడిసింది, మేసన్నావు. ఏయ్ నువ్వు చాలు మహి, మళ్ళా తిందులే.
అది ఏంటి?
అది లిటిల్ కృష్ణ,
చంద్ర.
లిటిల్ కృష్ణ వచ్చింది. ఇటు చూడు మహి, పొద్దున్న నా వీడియో నచ్చితే లైక్ చేసి
లైక్ చేయండి, చేయండి, చెప్పండి, ఫాలో కండి. Bye friends.
Please subscribe.
చెప్పండి.
Bye.
Bye.